చేసి చంపితే అది ప్రజలకి మండదా దళిత దళిత డెలివరీ చంపేసి డోర్ డెలివరీ చేస్తే దళితులకి మండదా ప్రజలకి మండదా ముప్పై వేల మంది మహిళలు అదృష్టం అయితే ప్రజలకి మండదా అంగన్వాడీలని అంగన్వాడీ టీచర్లని కాల్తో తొక్కిస్తే ప్రజలకి మండదా ఆశా వర్కర్లని అరెస్టులు చేయిస్తే ప్రజలకి మండదా నిరంకుశతో పాలన చూస్తే ప్రజలకి మండదా అందుకే చెప్తున్నాం కడుపు మండి ఉన్నారు జనం ఈ రోజున అన్ని సర్వేలు దాదాపు పదకొండు నుంచి పదమూడు సర్వేలు మన ఎన్డీఏ కూటమి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఇరవై నుంచి ఇరవై మూడు పార్లమెంట్లు మనం గెలుస్తున్నాం జగన్ కి మొన్న అడుగుతా ఉన్నాడు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నాడు బందర్ నుంచి చెప్తున్నాం వై నాట్ ఫిఫ్టీన్ నూట యాభైకి వచ్చిన ఒక్కటి కొట్టే పదిహేను సాలు జగన్కి పదిహేను సాలు జగన్కి మీరు ఆలోచించండి మీ భవిష్యత్తు కోసం కులాలకి దాటి జగన్ కులాలను లేపుతాడు చంద్రబాబు గారిని చంద్రబాబు గారి సామాజిక వర్గం తిట్టిస్తాడు నన్నేమో నా సామాజిక వర్గం చేతి తిట్టిస్తాడు ప్రతి ఒక్కరిని వారి వారి కులాలు తిట్టిస్తాడు ఇక్కడున్న ఈ ఆకు రౌడీని అడుగుతా ఆకు రౌడీ ఎమ్మెల్యేని అడుగుతున్నా నేను నీ కులమైతే నీకు నోరు అలుస నీకు మేము మేము కాపు కాపు అని చెప్పి బూతులు తిడతావా నువ్వు ఏమనుకోలేదు బలుపు అనుకోవాలా ఏమనుకోవాలి వెళ్ళి నువ్వు ఊడిగన్ చేసుకో అక్కడికి వెళ్ళి జగన్ దగ్గరికి వెళ్ళి ఊడిగన్ చేసుకో కుక్క పిల్లలాగా కూర్చొని పాకు మమ్మల్ని మాట్లాడకు జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు ఎక్కువ మాట్లాడుకో కమర్షియల్గా ఉంది ఒక్కొక్కడికి కడుపు మండదా మాకు మర్యాదగా మాట్లాడతాం మర్యాద ఇస్తాం మర్యాద నిలబెట్టుకో పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాక్కండి ఒక్కొక్కళ్ళు మా కసులు లేక కాదు ప్రజాస్వామ్య విధానాన్ని గౌరవిస్తాం దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఒళ్ళు ఇస్తూ నోరు ఇష్టం వచ్చేట్టుగా పడేయకండి చెప్తున్నా పాతిక సంవత్సరాలు నా జీవితాన్ని రాజకీయాలకి పెడతా ఉన్నాను ఆంధ్రప్రదేశ్ బాగుండాలి దేశం బాగుండాలి తెలుగు ప్రజల ఐక్యత బాగుండాలి మీరు మాతో గొడవ పెట్టుకోవడం అంటే నీ బిడ్డలతో సహా పాతిక సంవత్సరాలు నేను చచ్చే వరకు నాతో గొడవ పెట్టుకోవడం గుర్తుపెట్టుకో చాలా సహనం మాకు చాలా సహనం చంద్రబాబు గారు నిజంగా చెప్తున్నాను ఆయన కక్ష పూర్తి ధోరణి ఉండి ఉంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి వచ్చేవాడు కాదు ఎప్పుడు ఆయన చేసిన అక్రమ కేసులు ఎప్పుడో లోపల పెట్టించేవాడు ఆయన పెద్ద మనసు వదిలేశారు ఆయన అలాగే చెప్తా ఉన్నాను ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ మిథున్ రెడ్డి గారు కానీ వాళ్ళకంటే కూర్చోబెట్టి వాళ్ళ ఏరియాలు ఎవరు రాకూడదంట వాళ్ళ నియోజకవర్గాలు ఎవరు వచ్చినా వాళ్ళు ఊరుకోరంటారు వాళ్ళు వచ్చి రాష్ట్రం అంతా కెలకచ్చా మీరు రాష్ట్రంలో పిఠాపురం దగ్గర నుంచి బందర్ దగ్గర నుంచి అన్ని మానవ వనరులు అన్ని సహజ వనరుల్లో మీరు ఏళ్ళు పెట్టాలి మేము చూస్తూ కూర్చుంటాం చేతులు కట్టుకొని నోట్లో ఎళ్ళు పెట్టుకొని చూపిస్తాం మీకు భవిష్యత్తులో మీకు ఎలా ఉంటుందో మీకు అన్యాయం మీరు తిరగబడితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాం మీకు ముఖ్యంగా యువతకి చెప్తున్నాను మీరు కులాలని దాటి రండి ప్రాంతాల్ని ప్రాంతాలని రండి చంద్రబాబు గారికి ఒకటే చెప్పాం మీరు కుల గణాంకాలు తీస్తా ఉన్నారు సార్ మనం అందరం కుల గణాంకాలతో పాటు స్కిల్ డెవలప్మెంట్ గణాంకాలు తీయాలి ఇంతమంది యువతున్నారు మీరున్నారు ఇక్కడ రెండు వేలు చూపిస్తా ఉన్నారు పిడికేళ్లు చూపిస్తా ఉన్నారు ఇంతమంది యువత ఉన్నారు మెడల పైన మిద్దెల పైన ఆడపడుచులు అంతమంది ఉన్నారు మీకేం కావాలి మీ అభిరుచి ఏంటి మీకు దేంట్లో ఇష్టపడతారు మీరు దేనికి నచ్చుద్ది మీకు మీ స్కిల్ డెవలప్మెంట్ ఏం కావాలి మీకు ఎంతమందికి పైలట్లు అవ్వాలి ఉంటుంది లేదంటే టెక్నీషియన్స్ అవ్వాలి ఉంటుంది ఎంతమంది ముస్లిం యువతలో ఎంత బలమైన శక్తి సమర్థత ఉందో ఎవరికి తెలుసు మత్స్యకారుల్లో గొప్ప గజేతగాళ్ళు ఉన్నారేమో మనకి ఒలింపిక్స్ వెళ్ళగలిగే గజేతగాళ్ళు ఉన్నారేమో ఎవరికి తెలుసు అది ఎతికితే కానీ సమర్థత బయటికి రాదు చంద్రబాబు గారిని ఒకటే అడిగాను ఆయన కూడా ప్రామిస్ చేశారు రాగానే కుల గణంకాలతో పాటు మీ ప్రతిభ సమర్థత మీ అభిరుచి గణంకాలు కూడా తీస్తాం రెండు వేల నలభై ఏడుకి రెండు వేల నలభై ఏడుకి దేశం అత్యంత సూపర్ పవర్ రావాలి ప్రపంచంలోనే అంటే ఇందాక చెప్పినట్టుగా యువతే ఈ దేశానికి నిజమైన సంపద మిమ్మల్ని పెంచుకోకపోతే అంటే యువతుల తాలూకు శక్తి ఎప్పుడు తెలుస్తుంటా తాతకి చేతి కల అవసరం వచ్చినప్పుడే మనవడి విలువ తెలుస్తుంట నాయకులు పెద్దవాళ్ళు అయిపోతుంటే యువత కావాలి నిజంగా నేను మీకోసం చంద్రబాబు గారు మహా దార్శనికుడు ఈ మధ్యలో నేను ప్రతిసారి మాదాపూర్కి వెళ్తున్నప్పుడు